సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
స్త్రీ తన గర్భమున పుట్టిన పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను
వారైనా మరసుదురు కానీ నేను నిన్ను మరువను.
నేను నిన్ను మరువను.
చాలు. హల్లెలూయా. పదిహేనవ వాక్యంలో స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా
కరుణించకుండా
తన చంటి పిల్లలను మరచునా?
తన సంటి పిల్లలను మరసున?
వారైనా మరచుదురేమో గాని
వారైనా మర్చిపోతారేమో కానీ
నేను నిన్ను మరువను.
నేను నిన్ను మరువను. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మనల్ని మర్చిపోడని స్పష్టంగా చెబుతున్నాడు. మన తల్లిదండ్రులు మనల్ని మర్చిపోతారా? మర్చిపోరు. హల్లెలూయా. తల్లిదండ్రులైనా మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మాత్రము మర్చిపోడు. హల్లెలూయా. దేవుడు మనల్ని మర్చిపోడు, కానీ మనమే దేవుణ్ణి మర్చిపోతున్నాం కొన్ని కొన్ని సందర్భాలలో. హల్లెలూయా. దేవుడు నాకు అట్ట చేయలేదు, దేవుడు నాకు ఇటు చేయలేదు, దేవుడు నాకు ఇది జరిగించలేదు, దేవుడు నాకు అది జరిగించలేదు.
వీడియో తీస్తా.
హల్లెలూయా. అసలు దేవుణ్ణి నమ్ముకుంటే నాకేమొస్తుంది, ప్రార్థన చేస్తే నాకేమొస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా? హల్లెలూయా. స్టార్టింగ్లో మంచిగానే ప్రార్థన చేస్తాం, ఓ హోలీ స్పిరిట్ హల్లెలూయా హల్లెలూయా అని ముత్తుకొని కొట్టుకుంటాం, మోకాళ్ళు బండలకేసి గుద్దుకుంటాం. హల్లెలూయా. ఎక్కలేని ప్రార్థన అక్కడి నుంచి వస్తుంటే సూత్రం సూత్రం సూత్రం. హల్లెలూయా హల్లెలూయా, సూత్రం సూత్రం సూత్రం. అప్పో ఎంత భక్తి పరుడు భక్తి పరురాలే, మంచిదే, వాస్తవమే ఉండటం, కానీ అది చివరి దాకా ఉండదు. పైకేమో నేను దేవుని బిడ్డనే, పైకి నేను ప్రార్థన చేస్తున్నా. హల్లెలూయా. అది మనుషుల ముందరనే కనబడుతుంది, వాస్తవానికి హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. వీడు ఎసొంటోడు. హల్లెలూయా. మన హృదయాలను దేవుడు చూస్తున్నాడు, మన హృదయాలను దేవుడు పరిశోధన చేస్తున్నాడు. మనం ఏ విధంగా నడుస్తున్నాం? నలుగురు ముందర నడిచినట్టు కాదు. నువ్వు ఒక్కడే ఉన్నా, ఒంటరిగా ఉన్నా, నువ్వు దేవుడి దృష్టికి నువ్వు పాపం లేకుండా జీవిస్తున్నావా అన్నదే ముఖ్యం. పది మంది ముందర కనపడవచ్చు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్, రెండు దేవుడి మాటలు చెప్పొచ్చు, గో ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని చెప్పొచ్చు. పది మంది ముందర ఎందుకు వాళ్ళ ముందర ఉన్నాం? పది మంది లేనప్పుడు నీ పాపం ఆన్నే బయటపడుతుంది. హల్లెలూయా. అందుకనే దేవుడు ఏం చేసిండు, ఆదామును నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని సాటైన సహకారిని దేవుడు అందించాడు. మరి మనం ఒంటరిగా లేముగా, మనతోనే దేవుడు ఉన్నాడు కదా. హల్లెలూయా. మరి నువ్వే విధంగా పాపం చేస్తున్నావు, నువ్వే విధంగా దేవుణ్ణి మర్చిపోతున్నావు. దేవుడు నీ కొరకు లోబడని పిల్లల వైపు దినమెల్లా ఆయన చేతులు జాపుతున్నాడు. దేవుడు నిన్ను పదే పదే నిన్ను చూస్తుంటే నువ్వు పదే పదే నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు అని ఎందుకు మర్చిపోతున్నావు? హల్లెలూయా. ఒకప్పుడు నేను కూడా అట్లనే అనుకున్నా. ఇసాక్ ఇసాక్ అంటే ఏ వద్దులే ప్రభా, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే, ఇక నేను పని చేసుకోవాలి. హల్లెలూయా. ఇక నేను పని చేసుకోవాలి, తాగుడు ఇంకా ఉన్నదిగా, మొత్తం ఒక్కసారి వస్తాయిగా, మళ్ళా వెనకకు తిరిగి చూడకుండా వత్త ప్రభువా, ఇంకా నేను పని చేసుకోవాలి అని అనుకున్నా. భ్రమపడిపోయినా. దాని మీద కూడా ఒక పాట రాసిన. హల్లెలూయా. నీ మాటనే విననందునా నీ రక్షణ నాకు లేనందునా, పలుమార్లు నే పాపం చేసి అయినా నీవు నన్ను క్షమిస్తావని భ్రమపడితిని, భ్రమపడితిని యేసయ్యా. యేసయ్యా, నీ మాటలే నాకు వినబడినా. ఏం చేస్తున్నారు ఇప్పుడు? దేవుడి మాటలు నాకు వినబడుతున్నాయి స్పష్టంగా, అయినా నీ మాటలే నేను విననందునా, నీ మాటలే నాకు వినబడినా, నీ మాటలే నేను విననందునా, పలుమార్లు నేను పాపం చేసి అయినా నీవు నన్ను క్షమిస్తావని భ్రమపడితిని, భ్రమపడితిని యేసయ్యా.
హల్లెలూయా. ఏం జరిగింది? దేవుడు మాటలు నాకు వినపడుతున్నాయి, అయినా దేవుడు క్షమిత్తలే యేసయ్యగా. హల్లెలూయా. భ్రమ పడిపోయినా అయినా దేవుడు నన్ను విడిచిపెట్టలే. హల్లెలూయా. మరి మిమ్మల్ని కూడా దేవుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. ఇక్కడ స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మర్చిపోతుందా? మరవదు. వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరవను అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఒకటవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వాక్యం నుంచి ఇరవై ఆరవ వాక్యం దాకా మనం చూసినట్లయితే, అయితే ఆ రాత్రి యందు ఇది పడకలో తన పిల్ల మీద పడగా అది చచ్చెను. కాబట్టి మధ్యరాత్రి ఇది లేచి నీ దాసునైన నేను నిద్రించుచుండగా వచ్చి నా పక్కలో నుండి నా బిడ్డను తీసుకొని తన కౌగిటిలో పెట్టుకొని చచ్చిన తన పిల్లను నా కౌగిటిలో ఉంచెను. ఉదయమున నేను లేచి నా పిల్లకు పాలేయ చూడగా నిదానించి చూడగా అది చచ్చినదాయెను. తరువాత ఉదయమున నేను పిల్లను నిదానించి చూసినప్పుడు వాడు నా కడుపున పుట్టిన వాడు కాడని నేను తెలుసుకుంటుని. హల్లెలూయా. ఇద్దరు వేశ్యలైన స్త్రీలు ఇద్దరు కుమారుల కంటారు. కుమారుల కన్నప్పుడు ఇద్దరు ఒకటే గదిలో ఉంటారు. ఇక్కడ వంటది, ఆమె ఇక్కడ వంటది. ఇద్దరు పడుకున్నప్పుడు నిద్రలో ఆ పిల్ల మీద, పిల్లగాడి మీద పడినప్పుడు ఆ పిల్లగాడు చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత ఈ చచ్చిపోయిన బిడ్డను ఏం చేస్తాడు? తీసుకొని వచ్చి యువతల దగ్గర వేసి ఆమె బిడ్డను ఇవి తీసుకొని వచ్చి ఆమె దగ్గర పెట్టుకుంటుంది. ఇవి తెల్లవారు లేచి పాలేయటానికి చూస్తే వారి కుమారుడు కాడు. హల్లెలూయా. కుమారుడు కానప్పుడు వీళ్ళిద్దరూ రాజుగారి దగ్గరికి పోయారు, సొలొమోను రాజుగారి దగ్గరికి. ఆ రాజు దగ్గరికి పోయినప్పుడు ఈమె నా బిడ్డ అంటే ఈమె నా బిడ్డ అంటుంది. లేదు లేదు ఈమె నా కుమారుడు, లేదు లేదు నా కుమారుడు అంటే రాజు ఏం చేసిండు? ఒక కత్తి తీసుకొని రా, వీళ్ళిద్దరిని చెరిసగం చేసి చెరొక్క ముక్క ఇత్తా అని అన్నప్పుడు వాళ్ళ తల్లి అంటున్నది, కత్తి తెమ్మని.
ఆజ్ఞ ఇచ్చెను. వారు ఒక కత్తి రాజు సన్నిధికి తేగా రాజు రెండు భాగములుగా బతికియుండు బిడ్డను చేసి సగము దీనికిని సగము దానికిని చెరి సగము చేయవలసినదని ఆజ్ఞ ఇచ్చెను.
అంతటా బతికి ఉన్న బిడ్డ యొక్క చదువు చదువు నాకు ఓపిక లేదు చదవాలి.
అంతటా బతికియున్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై ప్రేగులు తరుక్కు తరుక్కొని పోయినదై రాజు నొద్దకు నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రమును చంపక దానికే ఇప్పించుమని మనవి చేయగా, ఆ రెండవ స్త్రీ అది నా అది నాదైనను దానిదైనను కాకుండా చెరి సగము చేయమనెను. అందుకు రాజు బ్రతికియున్న బిడ్డను ఎంత మాత్రము చంపక మొదటి దానికి ఇయ్యుడి, దాని తల్లి అదే అని అని.
చాలు. హల్లెలూయా.
ఇప్పుడు ఈ కథలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక ఒక కుమారుడు చచ్చిపోయాడు, ఇంకొక దాని దగ్గర నుంచి తీసుకొని వచ్చి పండబెట్టుకుంది. అయితే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఆ పిల్లని కూడా చంపేయి. ఆ కుమారుడు ఏ విధంగా చచ్చిపోయి ఎట్లా ఒకట్లా చచ్చిపోయాడు. ఇప్పుడు ఆమెకు కాకుండా నాకు కాకుండా చెరిసగం చేసి అని ఏమో చెప్తున్నది. ఈమెమంటున్నది, ఆమె కన్నబిడ్డ కాబట్టి పేగులు తరుక్కుపోయినదై వద్దయ్యా ఆ బిడ్డను ఆమెకే ఇచ్చే అని చెప్పినప్పుడు అప్పుడు సొలొమోను రాజు కనిపెట్టిండు. హల్లెలూయా. ఇక్కడ స్త్రీ తన కుమారుడి విషయమై తల్లడిల్లుతూ పేగులు తరుక్కుపోయినదై మనకి ఇక్కడ కనపడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు కన్న తల్లి మరిచిందా? హల్లెలూయా. ఇంతకుముందు ఈ వాక్యం చెప్పిన. హల్లెలూయా. కన్న తల్లి మరిచిందా? మరిచిపోయిందా? పేగులు తరుక్కుపోయినదే, వద్దు వద్దు వాడిని చంపొద్దు, ఆ బిడ్డను వాడికేయి ఆమెకేయి వద్దు. హల్లెలూయా. మరి నీ దేవుడు కూడా నిన్ను మరవని దేవుడు. స్త్రీ తన బిడ్డనైనా మరుసునా? వారైనా మర్చిపోతారేమో. ఇప్పుడు మర్చిపోయిందా? మర్చిపోలే. వారైనా మర్చిపోతారేమో, నేను మాత్రం నిన్ను మరువను. హల్లెలూయా. ఆ తల్లి తన కుమారుణ్ణి మర్చిపోలేదు. ఆ తల్లి తన కుమారుని ప్రాణం కొరకు మొరపెట్టింది, తల్లడిల్లింది. హల్లెలూయా. తల్లి ఒక అంతగా ఉంటే నిన్ను సృజించిన దేవుడు, నీకు జీవమిచ్చిన దేవుడు నీ కొరకు ఇంకెంత తల్లడిల్లుతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం నుంచి ముప్పై ఒక్క వాక్యం దాకా మనం చూసినట్లయితే ఇక్కడ కూడా సిరియా రాజైన బెన్హదదు ఈ షోమ్రోను చుట్టూ ముట్టడి వేసినప్పుడు మొత్తం ఆ షోమ్రోను చుట్టూ సైనికులు మొత్తం దిగి వాళ్ళని బయటికి వెళ్ళనీయకుండా, ఏమి తినకుండా చేయనీయకుండా ముట్టడి వేసిర్రు వాళ్ళని చంపాలని. అప్పుడు గాడిద తల ఎనభై రూపాయలు, పావురపు రొట్టె ఐదు రూపాయలకు అమ్ముతురు. అయితే ఇద్దరు స్త్రీలు ఏం చేసిర్రు, బయటికి పోవడానికి వీలు కావట్లేదు, బయట తెచ్చుకోవడానికి బయట వాళ్ళు ఉన్నారు, బయటికి పోతే చంపేస్తారు. అక్కడ ఉన్న ఆ గూడెంలో ఉన్న సోమ్రోన్లో ఉన్న గాడిద తల ఎనభై రూపాయలకు అమ్ముడు పోతుంది, అది తెచ్చుకొని తింటుర్రు. పావురపు ఐదు రూపాయలు అది తెచ్చుకొని తింటున్నారు. అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈరోజు నా బిడ్డను తిందాం, రేపు నీ నీ కొడుకుని తిందాం. హల్లెలూయా. అటనే చేసి ఒకళ్ళ కొడుకుని కోసుకొని వాళ్ళు వండుకొని తినరు. హల్లెలూయా.
రెండో కొడుకును కూడా కోసి వండుదామంటే ఆమె ఒప్పుకోలే, వాళ్ళ కొడుకును దాచిపెట్టింది. హల్లెలూయా. ఏం చేసింది? ఒక ఒక తల్లి ఏం చేసింది? వాళ్ళ కొడుకును కోసి వండి పెట్టింది. వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి తిన్నారు. రెండవ తల్లి ఏం చేసింది? దాచిపెట్టింది, నా కొడుకు ఎందుకు చంపుకోవాలని నేనని. హల్లెలూయా. అక్కడ కింద మనం చూసినట్లయితే అక్కడ రాజు ఆ పట్టణం చుట్టూ తిరుగుకుంటూ వస్తుంటే బట్టలు చింపుకొని ఆయన తిరిగి, నా వల్ల యెహోవా వల్ల నీకు సహాయం చేయలేనిది నేనెక్కడ సహాయం చేయలేను, కళ్ళంలో నుంచి ద్రాక్ష గానుగల నుంచి నీకు సహాయం చేయడానికి వల్లబడదు అని చెప్పినప్పుడు ఈ సంగతి ఆమె వివరించింది ఆ రాజుగారికి. ఈమె ఏం చేసిందంట, ఇరవై తొమ్మిదో వాక్యం మనం చూసినట్లయితే, మేము నా బిడ్డను వంట చేసుకొని తింటిమి, అయితే మరునాటి యందు నేను దాన్ని చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగితిని గాని అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పెను. రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములు చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచిపోతుండగా, హల్లెలూయా. చాలుగా హల్లెలూయా. ఇవాళకి ఈమె బిడ్డ, రేపటికి ఆమె బిడ్డ అనుకొని చంపుకొని తిన్న తర్వాత ఆమె బిడ్డని ఏం చేశారు? దాచిపెట్టారు. హల్లెలూయా. ఇప్పుడు ఆ తల్లి తన కుమారుని మీద ప్రేమ కలిగిందా, కలగలిగిందా? ప్రేమ గలదా, ప్రేమ లేనిదా? ఎందుకు ప్రేమ కలిగింది? పానం ధైర్యం లేదు. మరి అవతలోడు కొడుకుని తిన్నప్పుడు ఊరికనే వచ్చిందా? హల్లెలూయా. చేయకూడదు, చేయకూడదు. కానీ ఆమె ఏం చేసింది? దాచిపెట్టింది తన కొడుకుని. కొడుకు మీద ప్రేమ. హల్లెలూయా. అలా ఆ స్త్రీ మర్చిపోయిందా అతన్ని? మర్చిపోలే. మరి దేవుడు కూడా మర్చిపోని దేవుడు నిన్ను నన్ను కూడా. హల్లెలూయా. ఆ కొడుకు చచ్చిన ఆ స్త్రీ మర్చిపోలేదు, ఇక్కడ ఈ స్త్రీ మర్చిపోలేదు. ఒక తల్లిదండ్రుల విషయమే ఆ విధంగా మర్చిపోకుంటుంటే మనల్ని సృజించిన దేవుడు మనల్ని కూడా మర్చిపోడు. చివరగా కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం మనం చూసినట్లయితే,
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
చాలు. ఒక తండ్రి తన కుమారుల ఎడల కుమార్తెల ఎడల ఏ విధంగా అయితే జాలి పడతాడో మన దేవుడు కూడా అదే విధంగా మన ఎడల జాలి పడుతున్నాడు. హల్లెలూయా. అందుకనే మరి మీరు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు. ప్రతి దినము మీరు ప్రార్థనలు చేయాలి. ప్రతి దినము మీ బంధువులకు మీకు తెలిసిన వారికి సువార్త చెప్పాలి, మందిరానికి రా అని చెప్పాలి. హల్లెలూయా.
మీరు కూడా లోక ఆశల్లో, లోక అలవాట్లలో పడిపోయి మీరు కూడా మందిరానికి రాకుండా ఉండకూడదు. హల్లెలూయా. ఒక తల్లిదండ్రులే తన బిడ్డల్ని మర్చిపోనప్పుడు నిన్ను సృజించిన దేవుడు నిన్ను ఏ విధంగా మర్చిపోగలుగుతాడు? నిన్ను మర్చిపోతాడా? నిన్ను మర్చిపోడు. మరి మీరెందుకు దేవుణ్ణి మర్చిపోతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. మీరు మర్చిపోతారా? మర్చిపోతారా? లేదు, ఈ ఒక్కటే వారం, మళ్ళీ వచ్చే వారం మేము కనపడం ఇక. హల్లెలూయా. మేము కనపడం, మేము మర్చిపోతాం. ప్రార్థన చేయటం మర్చిపోతాం, వాక్యం చదవటం మర్చిపోతాం, అన్నం అయితే మూడు పూటలు తింటాం. హల్లెలూయా. ఇతరుల గురించి గుసగుసలు సణుగులు చెప్పడం అయితే ముందుంటాం, ఏదైనా చేస్తాం. కానీ దేవుడికి ప్రార్థన చేయటం అయితే మర్చిపోతాం, దేవుడి మందిరానికి రావటం అయితే మర్చిపోతాం, దేవుని ఆత్మను పొందుకోవటం అయితే మర్చిపోతాం. దేవుడితో నడవటం అంటే మాకు చిరాకు. దేవుని ఆత్మ అసలు ఎట్లుంటది, ఆత్మ ఉన్నదా, దేవుడు మాట్లాడతాడా, అదొక సందేహం. మళ్ళా పరిశుద్ధాత్మ ఎట్లుంటది, ఎట్లా పొందుకుంటారు, దేవుని అభిషేకం అంటే ఏంది? ఏ ఒక ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఇట్ట పెడుతుంది ఇక. హల్లెలూయా. ఆమెకు అర్థమే కావట్లేదు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. హల్లెలూయా, హల్లెలూయా. మరి యొక్క మధ్యాహ్న కాల సమయంలో మన దేవుడు మనల్ని మర్చిపోడు, మర్చిపోడు. నీవు నేను కూడా మర్చిపోకుండా మరి దేవుణ్ణి సేవించాలి. ఇది చివరి దినాలు, దేవుడు రాకడ సూచనలు కనబడుతున్నాయి కనుక, మరి దేవుడు రాకడ సమీపముగా ఉన్నది కనుక మనందరం కూడా బుద్ధి కలిగిన వారిగా, దేవుని మాట విని దాని చొప్పున నడుచుకునే వారిగా మనం ఉండాలి. ఇదే సమయము, ఇదే అనుకూలమైన సమయం. ఈ సమయం పోతే మళ్ళీ రాదిగా. ఇక దేవుడికి రా అని చేతులు చాపడిగా, బెత్త తీసుకొని ముడ్డి కొరకు ఒకటి ఎత్తాడు. నువ్వు మారు మనసు పొందుకుంటున్నా నీకు ఛాన్స్ లేదు. నా తప్పైంది, ఇక నేను ఇట్ట అనుకోలే అట్ట అనుకోలేదు అంటే వీలు లేదు. దేవుడు నీ వైపు చేతులు చాపినప్పుడే నువ్వు ఆయన దగ్గరికి రావాలి. దేవుడు ఇప్పటికి కూడా నిన్ను మర్చిపోలే. తల్లిదండ్రులే మర్చిపోతారు, నేను నిన్ను మరవను అని దేవుడే చెప్తున్నాడు. నిన్ను మర్చిపోవట్లే, కానీ నువ్వు దేవుణ్ణి మరవద్దు. మరవకుంటున్నట్లయితే పరలోక రాజ్యంలో చేర్చబడతావు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.